Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
హయ్యా రామా. పుట్టింది గంగ పురలేడి గండాన పెరిగింది ఆ గంగ పెయ్యలేడి గండ నావనోడ గంగమ్మ అవతారం ఎత్తింది గోగునోడ గంగమ్మ గోత్రం ఉద్ధరించినది. ఆదిగానాధిపతి ఆనందపురుష వయలాగాన గణపతి ఆదిగానాధిపతి వరలైన మూలాది అన్నంతో ఎత్తి దూరం పూపచాలగలిగే స్వామి చేత పూజలు పడిన స్వామి గణపతి నీకు మొక్కరా. శరణు శరణు అని ఏడుతివయ్యా, నీకు శరణగారించుతివయ్యా. ఆదిగాని మాణిక్యమైన దాసుల వారిక దైవ వినాయక. నాయనా
ఇప్పుడు చెప్పబోయే కథ అరబంతి పూబంతి చెల్లి చేబంతి కథ. ప్రధాన కథకులు పోలే హనుమంతు. ఇప్పుడు చెప్పబోయే కథ అనగా అరబంతి పూబంతి చెల్లె చేబంతి కథ. ప్రధాన కథకులు పోలే పోషయ్య, సహాయకులు పోలే రాజన్న, డోలు వాయిద్యం పోలే హనుమంతు, సహాయకులు పోలే కొమురయ్య, పోలే బీరయ్య, పోలే వీరేషు. ఇప్పుడు మూడవ భాగం ప్రారంభం.
అయ్యయ్యా రాజే చంద్రశీల మహారాజు ఏనాడు భార్యను గట్లాడవంటి ఏడంత్రాల మాలు కట్టి మాలు మీద ఉంచిండు. ఆ పిల్లగాళ్ళేమో కలియేడు మిద్దలల్లా చూసిన పెద్ద కొడుకు బంతి, చిన్న కొడుకు భూబంతి, బిడ్డ చేబంతి ఉన్నారు. ఏడుగురు దాసుల్లో ఎంట పెట్టిండు అటువంటి పిల్లగాళ్ళ దగ్గర. అరే రామ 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 రాఘవ రామ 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 రామ. రాజురాజు చంద్రశీల మహారాజు మళ్ళొక భార్యను చేసుకొని పెద్దవారు చెప్పిన మాటలకైనా గట్ల చెంప చక్రాలు భుజ కిరీటాలు ఇప్పిన పటాలు డుమ్మున బల్లె వేసుకొని వజ్రాల కిరీటం శిరసందు పెట్టుకొని అయ్య రామ రామ అంట ఉండు రాజురా రాజాము ఏలవట్టే ఓ నాయనా, అరే దేశాము ఏలవట్టే ఓ నాయనా. ఆ రాజ్యం ఏలుకుంటా ఆ దేశం ఏలుకుంటా గట్ల కొన్ని రోజులు గడిచిపోతంటే చూసినవా పెద్ద కొడుకు వరబంతి చిన్న కొడుకు పూబంతి ఏమన్నారంటే, ఓ నాయనా మాకు ఎందుకంటే అందరూ ఆడుకుంటారు పిల్లగాళ్ళు, నాయనా మాకు ఆడుకుంటానికి చూసినవా బాలు కావాలి నాయన, బ్యాటి కావాలి నాయనా, మేము కూడా ఆడుకుంటామనగా చూసినవా అటువంటి ఆ రాజే చంద్రశీల మహారాజు పెద్ద కొడుకు వరబంతి చిన్న కొడుకు పూబంతి కానీ ఒక బాలు చేపించినాడు. ఆ బాలు మీద పెద్ద కొడుకు వరబంతి చిన్న కొడుకు పూబంతి ఆ చెల్ల చేబంతి ఆ అటువంటి రాజే చంద్రశీల మహారాజు అటువంటి తల్లి పేరు చంద్రవతి అని చెప్పి బాలు మీద రాపించిండు రాజు రాము. ఆ పిల్లగాళ్ళు ఆ బాలు పట్టుకొని కలియేడు మిద్దల్లో కొన్ని రోజులు ఆడుకున్న పిల్లగాళ్ళు ఏమనుకున్నారు చూసినావా, మనం ఊరుకు పనోడు దిక్కని పోయి ఆడుకుందాం అని చెప్పి బ్యాటు పట్టుకొని బాలు పట్టుకొని ఊరుకు పనోడు దిక్కు కాసం బాగా తోటలకు మంగళగత్ర మాల కిందికి చేరవచ్చిండ్రే. ఆ పెద్దోడేమో చూసినవా బాలెత్తాడు, చిన్నోడేమో బ్యాటు పట్టి బాలు కొడతా ఉన్నాడు. వాళ్ళు ఇద్దరు పిల్లలు ఓ దేవా రామ రామ ఆటలాడుతున్నారే రామ రామ, బాటలాడుతున్నారు ఓ రామ. ఇద్దరు పిల్లలు ఆటలు ఆడతాళ్ళు పాటలు పాడతాళ్ళు, పెద్దోడేమో బాలెత్తాడు, చిన్నోడేమో బ్యాట్ పట్టి బాల్ని కొడతా ఉన్నాడే. అరరరర కూడా బాలుడేమో బాలు ఎక్కడికి వెళ్ళిపోయింది? మంగళకత్ర మాలవీనికి వెళ్ళిపోయింది. ఆ మంగళకత్ర మాలవీనికి కిటికీలకి పోయి బాలైనా కానీ చూసినా పాపకారి భోగం కలంగా దోసకారి భోగం కలంగా అయినా కానీ చూసుకోని ముడుచుకోని నిలుడు అద్దం కాడ అద్దం చూసుకోగా అద్దాన్ని జరిగి బాలు కింద పడ్డదాట.
అమ్మవారు భోగం కలంగాడి బాల భోగం కలంగా అటువంటి చదువుకున్న యాబాల కాబట్టి బంతిని ఏరి చేత పట్టింది. బంతిని ఏరి చేత పట్టి బంతి మీద ఉన్న పేర్లు అంటే ఊరే చంద్రసేన నగరం, చంద్రసేన నగరమేదే రాజరాజ చంద్రసేన మహారాజు. చంద్రసేన మహారాజు వారి అమ్మవారు చంద్రవాతి అన్నల్లే అటువంటి పెద్దోడు వరబంతి, చిన్నోడు భూబంతి, వాళ్ళతోడ పుట్టింది చెల్లెల ఆశాబంతి. ముగ్గురు పిల్లగానే ఉండగా రాజా మహారాజు నాకు భార్య లేదు, పిల్ల లేరు, ఆయి లేదు, బాయి లేదు, అది కొంత తంట లేదు, రాజ్యం ఉంది దేశం ఉన్నది అన్నాడు. నన్ను మోసం చేసి రాజాన రాజు రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆయనకు భార్య ఉంటే ఇంతకు ముందు పిల్లగానే ఉన్నారని చెప్పి మండ ఉన్నప్పుడు అటువంటి అంశాలు బాగైనాక గొడ్డలకి మరలబడతా అనుకున్నది బొమ్మకరంగా.
నా భర్త ఎట్లా నమ్మాలని చెప్పి బాలు తీసుకొని తన మరుగున పెట్టుకున్నప్పుడు ఇద్దరు పిల్లలు అదే మారగాడి చేరవచ్చి మరి పిల్లగాడు అటువంటి పెద్దోడు అటువంటి చిన్నోడు భూపతి ఏమంటూ ఉన్నారు. అయ్యో అమ్మా నీకు దండం పెడతా,
అమ్మా నీకు దండం పెడతా,
అమ్మా నీకు దండం పెడతా,
అమ్మా నీకు దండం పెడతా,
కాదంటే కన్నా తల్లి
కాదంటే కన్నా తల్లి
నీ కాళ్ళు మొక్కేదాము, కన్నీళ్ళతోనే అమ్మా
నీ కాలు మొక్కేరాము, కన్నీళ్ళతోనే అమ్మా
ప్రాణాలు కడిగేదాము, మా బాలు మాకు ఇస్తే మేము వెళ్ళిపోతామమ్మా, మేము వెళ్ళిపోతామమ్మా.
పాదాలు కడిగేదాము, మా వారు మాకు ఇస్తే మేము వెళ్ళిపోతామమ్మా, మేము వెళ్ళిపోతామమ్మా.
పిల్లగన్ను పెద్దోడు అరవంతి చిన్నోడు భూపంతి కలకల కలకల పిల్లగన్ను కన్నీ పెట్టంటే భోగం కలంగా పిల్లగన్ను దొరకబట్టి బేతాళ దెబ్బలు కొట్టింది. అటువంటి పిల్లలే అమ్మా అమ్మా.
ఆ బాలును తన మరువులు దాచుకుంది. పిల్లగాళ్ళు కొట్టిన వాళ్ళు ఏడ్చుకుంటా పిల్లగాళ్ళు కలియేడు మిద్దెలో చేర వచ్చిండ్రు. ఆ కలియేడు మిద్దెలలో మూలవంచ వేసి ముసుగారు పండు పిల్లగంది. ఎందుకంటే మా బాలు కాబట్టి నాయన కొడతాడో తిడతాడో తీరుతాడో చెప్పి పిల్లగాళ్ళు ఏడ్చుకుంటూ ఉండగా పాప కార్యకలం కలంకైనా గాని రాజే చంద్రశేఖర మహారాజు బారపది ఒంటి గంట టైం దాకా కచేరీ అని అటువంటి ఇంటికి చేరవచ్చిన వల్లే భర్త దగ్గరికి చేరవచ్చేటువంటి కలంగా ఏమంట ఉన్నది? ఓ నాదా ప్రాణేశ్వర, భార్య లేదంటే నీకు పిల్లగాళ్ళు లేరంటే అయ్యా, నీకు పెద్ద కొడుకు వరబంతి, చిన్న కొడుకు భూబంతి, నీ బిడ్డ శాబంతి ఉన్నది. పెద్ద కొడుకు వరబంతి, చిన్న కొడుకు భూబంతి, ఇద్దరు పిల్లలు నా దగ్గరకు వచ్చిండ్రు రాదా. అల్లు వాగించు అన్నరయ్యా ఓ నాదా, నన్ను వాగించు అన్నరయ్యా ఓ నాదా, నన్ను భోగించు అన్నరయ్యా ఓ నాదా. ఓ నాద ప్రాణేశ్వర ఆగించు అని భోగించు అని కష్ట కష్టాలు పెట్టిండు, ఆరాప ఘోరాలు పెట్టిండు నాదా. అయ్యా నేనేమో ఎదురాలా ఓ నాదా, అయ్యా నేను వేడా పోదునారా ఓ నాదా అనుకుంటా ఆడవంటి భోగం పాపకారి కలంగా కలకల కలకల కన్నీరు తీస్తుంది అమ్మ.
వాళ్ళు చెయ్యబట్టి నాదా, నేను నీకు సంసారం చెయ్యలేను నాదా. ఎందుకంటే కన్న తల్లి మానభంగాలు కన్న చూసిన పోరగన్న నైనాలు ఉంచరాదు నాదా. లేకపోతే వాళ్ళన్నా ఉంటారు, లేకపోతే నా తల్లి గారి భవనాలను నేనున్న వెళ్ళిపోతారాదా. ఒకటే తీరు పోరు పెడుతుంది భోగం అమ్మా.
అయ్యయ్యో అటువంటి రాజు చంద్రశేల మహారాజు ఏమనుకుంటూ ఏమే బామా భోగం కలంగా ఇప్పుడే పొల్లగల వెళ్ళిపోయి కత్తి కింద కండలు చేస్తా సంవత్సరం నెత్తురు నేల పాలు చేస్తా బొక్కలు కుక్క పాలు కుక్కల పాలు చేస్తా బామా ఇప్పుడే వెళ్ళిపోతాను అగ్రహాన్ని కోపానికి వచ్చి చంద్రశేల మహారాజు పిల్లగల్ల కొడుకును అటువంటి కొడుకులు చంపుతున్నాడుగా. ఆడి బాల అటువంటి భోగం కలంగా పాపకారి కలంగా ఏమందంటే నాదా నాదా ప్రాణేశ్వరు నువ్వు వెళ్ళిపోకడ కాదు నాదా, నువ్వు కనడానికి ఉన్నావు నాదా, పెంచడానికి ఉన్నావు నాదా. ఎందుకంటే ఈ రాజు ఇట్లా కొడుకు దగ్గరికి వెళ్ళిపోయినాడు, కొడుకులు వెళ్తే మనసు గిట్ల కరిగి ఇట్లా అటువంటి నా ప్రాణం తీస్తాడేమో. నాదా నువ్వు సంపద నాదా, పోరగాలను ఎరబోదే కటికీలతో నాదా, పోరగాళ్ళ చంపి పెట్టది పాపకారి కలంగదేవి. నా మానభంగాల కళ్ళ చూసింది కాబట్టి వాళ్ళ నిమక ముఖం నేను చూడరాదు నాదా. అటువంటి కచ్చీరి కాడ అటువంటి పిల్లకడ ఇప్పుడు తప్పి పెట్టాలి ఓ నాదా. అలా సూసైటీ కళ్ళల్లా ఓ నాదో, అయ్యా సూర్యుడు నాటవాలే ఓ నాదా. ఓ నాద ప్రాణేశ్వరా పొరగల్ల భారతీయం అన్నప్పుడు రాజుగలితే గాజుగమ్మ అన్నప్పుడు రాజుబాట ఈయనైనా గాని గా కచ్చీరి కాడ పిడకల తప్పి పెట్టిండు, రెండు దబ్బనాలు ఎర్ర కాల్చిండు, కొల్లగల్లు కలకల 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 కన్నీళ్ళు తీసుకుంటూ ఉండంగా అల్లో ఎరబోజా కడికీలు కడికీలు రా, అల్లో కలియేడు మీ తెల్లా కచ్చినారా, కలియేడు మీ తెల్ల కచ్చి పిల్లగల్ల కొర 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 గుంజుకొని కచ్చిరి కాడికి కచ్చిరు. చంద్రశేల మహారాజు అటువంటి భోగం కలంగైనా కానీ కురిసేసుకొని కూకున్నారు పిల్లగళ్ళు. వెనుకకు దండరెక్కలు కట్టి గా పిడకల తప్పి కాడ కూకుంట పెట్టి ఎర్రగా కాళ్ళ దప్పుడాలైనా అల్లా కన్నల్ల ఎట్టవాటే ఓ దేవుడా,
కళ్ళ పెట్టమంటే ఓ దేవుడా,
అల్లా కన్నల్ల ఎట్టవాటే ఓ దేవుడా.
కళ్ళ పెట్టమంటే ఓ దేవుడా,
కలకాల పిల్లగల్లు పిల్లగల్లు
కలకాల పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు
అల్లు కన్నీరు తీయవాటే ఓ దేవుడా.
కాలేరు తీయమంటే ఓ దేవుడా,
అయ్యో రావమ్మ కన్న తల్లి మాయవ్వా,
రామమ్మ కన్న తల్లి మాయమ్మ,
తల్లి రావే చంద్రవాది మాయవ్వా,
తల్లి రావే చంద్రవాది మాయమ్మ,
ఈ కన్నడ మీద మన్ను అయ్యా మాయవ్వా,
కడవీర మన్ను అయ్యా మాయమ్మ,
ఈ పెంచుడు పేరు అట్ల కలవా మాయవ్వా.
పెంచుడు పేరు అట్టగలువా మాయమ్మ.
ఓ తల్లి చంద్రవాది దేవి బండెడు బొక్కల్లకెళ్ళి పుట్టెడు పేగుళ్ళకెళ్ళి పురుడు నొప్పులతోని బొడ్డు కోసి చించు బుద్ధి పెట్టుకున్నవే అమ్మో. అవ్వ కన్న కడిపే అమ్మో గడ్డి పోతా ఉంది, పెంచినట్టు చేతులు చేరట్లేవా పోత ఉన్నాయవా.
కడగడమే అవ్వ కడగోదా ఉంది, ఎందుకంటే చేతులు ఏరట్టేయవ్వా ఉన్నాయవ్వా.
చూసినవా పిల్లగల్ల తీసుకొచ్చి చూసేటి కళ్ళల్లో ఎర్రగాళ్ళ దబ్బునాలు దబ్బునాలు పెడతంటే పిల్లగాళ్ళు ఏడుతూ ఉన్నారు.
అన్నలకు చెల్లెలా మరి చెల్లె చేబంతి కన్న చూసింది పిలగన్న నైనాలు లేనప్పుడు అమ్మవారి చేబంతి. అయ్యో అడవిల్ల జాలిగుండె కాబట్టి నాయనా అన్నలేమో తప్పు చేసిందని చెప్పి అయ్యో ఎత్తేడు దోసిల్లా అవరారా
ఎవరారా
ఎత్తి పోయవంటే శాబంతిరా,
ఎత్తిపోయేవంటే చామంతిరా,
దుబ్బెత్తి పోయవంటే శాబంతిరా.
ఎత్తిపోయేవంటే చామంతిరా.
అన్నలకు చెల్లెలు అటువంటి శాబంతి ఎత్తేడు దోశలు మన్నెత్తి పోతుంటే అటువంటి భోగం కలంగా కన్న చూసింది నాదా. ఏమో చూస్తున్నావు నాదా, ఆడి బిడ్డ చేపన అత్తి వారి చేపన మరి చూసే తప్పదంటారు నాదా. మరి అటువంటి మన బిడ్డలు నాలుగు పోయేవంటి చెరువు పెడుతుంది.
అనగనే గడ్డ ఏమిరా ఎర్రబోజ కడిగిలారా, నా బిడ్డ తిడుతుంది, దాన్ని నాలుక బయట గుంజి కొయ్యిల్లు వరంగా దానిని నాలుక బయట గుంజిల్లు. అయ్యో నాలికాను కొయ్యవంటే శాబంతిరో,
నాలుగారు పోయేవంటే చామంతిరో,
నాలికాను కొయ్యవంటే శాబంతిరి.
నాలుగారు పోయేవంటే చామంతిరో.
అటువంటి చూసిన ఎర్రబోజ కడిగిల్లు గట్ల అన్నలేమో కళ్ళు చూపించింది కరంగా, బిడ్డలేమో నాలుక కోపించింది. అటువంటి పిల్లగాళ్ళునేమో ఆ పిల్లగాళ్ళు చూసినవా, ఎందుకంటే చెల్లెమేంటిది అన్నగాళ్ళేమో గుడ్డోళ్ళు. అన్నలారా నా పానం పోతే మీ పానం పోనని చెప్పి అటువంటి అన్నల్ని రెండు సేవట్టుకున్నది సేవంతి. అద్దొన్న పడవిల శత్రు మధ్య లోపల అటువంటి ఎల్లగొడతా ఉంది ఇరబోదే కడిగిరు అటువంటి అద్దోన పడవ తీసుకొని పోయాయినా కానీ అద్దోన పడవలు ఇడిచిపెట్టి వచ్చిండ్రు. ఆ అన్నగల్ల రెట్టలు పట్టుకొని అద్దొన్న పడవల శత్రు మధ్య లోపల తిరుక్కుంటా తిరుక్కుంటా ఏ ఊరికి వెళ్ళిపోతూ ఉన్నారు. చిత్రశీల పట్నమన్నా రామరామ, చిత్రశీల పట్నమన్నో రామరామ, వెళ్ళిపోతా ఉన్నారమ్మో రామరామ.
వెళ్ళిపోతా ఉన్నారమ్మా రామరామ.
పెద్దగో పెద్దోడు అరబంతి చిన్నోడు పూబంతి బిడ్డ సేవంతైనా గాని చిత్రశీల పట్నం వెళ్ళిపోయినరు. ఎడ్డోళ్ళకైనా గుడ్డోళ్ళకైనా గాని పేదవాళ్లకు గుడే ఇల్లు అంటారు, బడే ఇల్లు అంటారేమో.
ఆ అన్నగల్లా అటువంటి బడి లోపల నుంచి ఆ సేవంతైనా కానీ ఊరు లోపలికి వెళ్ళిపోయి అట్లా చిప్ప కడుగుంత పట్టుకొని ఇంటి ముందుటికి వెళ్ళిపోయి కడుపు చూపుతంది బిడ్డ నోరు చూపుదంటే ఊళ్ళో ఉన్న పదవారైనా కానీ కలిగిన వాళ్ళే ఒకక్కడ అన్న వేతలు పేదలు ముద్ర అమలు పోతా ఉన్నారు.
అవును.
అటువంటి బిడ్డ సేవంతినే అమ్మో గా బిడ్డ సేవంతి అటువంటి అన్నం పట్టుకొచ్చి అన్నగల్లా పెడతా తన తింటా ఉన్నది సేవంతి. గట్ల కొన్ని రోజులు ఏనాడు జరిగిపోతూ ఉంటే ఆ ఊరు లోపలనే కానీ చూసిన ఊరేల రాజు కొడుకు చక్రవర్తి అయినా ఆ ఎడ్డిదే అటువంటి చూసినవా శాబంతి దేవి. చక్రవర్తి చూసి ఏమనుకుంటూ ఇది ఎవది కావచ్చు, అంత సందాల రాని ఆడబోగాల రాని ఏతే 1000 రూపాయలు కనతండ్రి ఓరు మరి కావిని పోయారు సుడిపడలేని సుందరి 16 వన్నెల బంగారు సాయ ఉంది, ఇది ఎవది కావచ్చు అని చెప్పి అన్న వడుక్కొని గుడికి అటువంటి బడికాడి రంగ చూసింది. బిడ్డ నిన్ను ఇలా ఓనిత్తనా అర్ధరాత్రిలో నిన్ను ఎత్తుకపోకుండా నా పేరు చూసినవా వీర చక్రవర్తి కాదనుకున్నాడే. అరే అద్దుమ్మ రాత్రెల్లా రాత్రెల్లా పోనాయనా అర్ధరాత్రిలో పొద్దున అటువంటి పిల్లగంత దగ్గరికి వస్తాడు వీర చక్రవర్తి. అయ్యో పెద్దోడు అరబంతి మహారాజు, అయ్యో చిన్నోడు భూబంతి మహారాజురా. పెద్దోడేమో అటువంటి కుడి పక్క వన్నాడు, చిన్నోడేమో పక్క వన్నాడు. నటన చెల్లె సేవంతి వన్నది. పెద్దోని మీదకి వెళ్ళి అడుగు అవతల పెట్టిండు అటువంటి చక్రవర్తి. అయ్యో చెల్లాలి చేతులానే మీద దేవా. ఇంకా అట్లా వీర చక్రవర్తి ఇంకా అటువంటి సేవంతిని చేతుల మీద లేపుకొని అయ్యో కలియేడు మిద్దల్లా మిద్దల్లరా, అరే మిద్దల్ల కత్తడు చక్రవర్తి. కలియేడు మిద్దల్ల కచ్చి ఏనాడు గట్ల అటువంటి కలియేడు మిద్దల చీకటింటి అడుగులు అటువంటి శివాల గద్దెలైనా ఆ ఇంటి లోపల సెల్లెను అటువంటి ఆ చేపంతి వేసి ఉక్కు తలలు సిక్కు గొల్లలు వేసిండు. ఆ కలియేడు మిద్దల చేబంతి ఆ చక్రవర్తి లోయలలో ఉన్నది. అగచూతున్నా బలబల తెల్లారి బ్రహ్మణాలు వరకు ఊరగోడి కూసింది, ఊళ్ళు తెల్లారిని తెల్లగోడి కూసింది, తెల్లంగా తెల్లారింది. అరబంతి భూమంతి ఇద్దరు పిల్లగాళ్ళు లేసినారు. సెల్లే సెల్లే సేబంతని చెప్పి బడంత తిరుగుతుంటే సెల్లె లేకపాయనమ్మ. అయ్యో సెల్లె నాయ సెల్లే నా సెల్లెరా, అయ్యో చెల్లె నాయ చెల్లె నా చెల్లెలా,
ఐదల్లెరా తెల్లే నా తెల్లరా,
నా చెల్లె సేవతి నా చెల్లెలా,
నా తెల్లే చేబంతి నా తెల్లరా,
నా చెల్లె సేవతి నా చెల్లెలా,
నా తెల్లే చేబంతి నా తెల్లరా,
భగవాడు కొట్టినాడా నా చెల్లెలా.
మగవాడు కొట్టినాడా నా తెల్లరా,
అయ్యో చెల్లె సేవంతి భగవాడు కొట్టిండా కాలివాడు కొట్టిండా నా చెల్లె, ఈ గుడ్డోళ్లకు అన్నగాళ్ళకు నేను అన్నవాడి ఖర్చు పెట్టానని చెప్పి నువ్వు బాయి చూసుకున్నావా నా చెల్లెలా,
బాయి దోసుకున్నావా నా తెల్లరా,
చెరువు చూసుకున్నావా నా చెల్లెలా.
చెరువు దోసుకున్నావా నా తెల్లరా,
ఇద్దరు పిల్లలు పిల్లలన్నా
ఇద్దరు పిల్లలు పిల్లలన్నా.
పెద్దోడు వరబంతి చిన్నోడు భూపతి మహారాజు కలకల కలకల పిల్లగాళ్ళు కన్నీరు తీస్తూ ఉన్నారు. కలకల కలకల పిల్లగాళ్ళు కన్నీరు తీసుకుంటా ఇంకా పడేంత చూస్తుంటే తెల్లలేకబాయ దేవుడా. అయ్యో అన్న అరబంతి, ఓ తమ్ముడా, ఓ భూపతి రాజా, బతుకుతూనేమో బతుకుతాము, చచ్చిపోతేనేమో చచ్చిపోతాము. ఎందుకంటే మమ్మల్ని రెట్ట పట్టుకొని పోదాము. అగదుత్రమా తలిగితే అటువంటి ఇద్దరికి కంప తలుగుతే తలిగితే ఇద్దరికి మొట్టు తలిగితే తమ్ముడా, పడితే ఇద్దరు బాయిలో పడతావు, పడితే ఇద్దరం గుట్టకు తలుగుతావు అని చెప్పి వాళ్ళు ఒకరెట్లా భవాలైనా పట్టినారా,
ఒకరెట్ట పోగలైనా పట్టినారా,
ఒకరెట్లా భవాలైనా పట్టినారా.
ఒకరెట్ట పోగలైనా పట్టినారా,
అతున్న పడివిలోన పడివీరరా
ఆ సొన్న పడిలోనా పడిలోనా,
చంద్రియ మధ్య అందు దేవుడా,
ఆ సెంద్రియ మధ్యమందు ఓ దేవుడా,
ఏడ్చుకుంటా పిల్లగాళ్ళు పిల్లలైనా
ఏడుచుకుంటూ పిల్లగాళ్ళు పిల్లలైనా
వెళ్ళిపోతా ఉన్నారమ్మా ఓ దేవుడా.
వెళ్ళిపోతూ ఉన్నారమ్మా ఓ దేవుడా,
దేవుడా భగవంతా, దిక్కులేని బచ్చమైతే మేము దీవులేని జాగ్రత్త అవుతాము. మాకు అడవికి కాసినట్టి నీడరా
అడిగి కాసినట్టే ఎన్నిలరా,
ఎన్నడాయ మాది బతుకు మా బతుకురా.
ఎన్నడా మాది బతుకు మా బతుకురా.
కలకల కలకల పిల్లగాళ్ళు కన్నీరు తీసుకుంటూ వెళ్ళిపోతంటే శంకరాభరణ ఎవరికి మేలు అవుతుంది, ఇల్లు గిట్ల మరణం అయిపోతుంది చెప్పి ఏనాడు లోకాల శంకరుని మేలు అయితే అయ్యో లోకాల శంకరుడు జంగమయ్యా,
లోకాల శంకరుడు సంగమయ్యా,
లోకాల శంకరుడు శివదేవ జంగమయ్యా కళ్ళ చూసిండు చూసినవా ఈ పిల్లగాళ్ళు మరణం కావద్దని చెప్పి శివపురి పట్నం లోపల భక్తుల మట్టి చేతులు పెట్టి వాళ్ళు అచ్చతో లోపల వాళ్ళ ముంగటనైనా అయ్యో అట్టి పూరికి మానమొద్దు మొద్దు దేవా.
అటువురు వాడమొద్దు మొద్దు దేవా,
మొద్దాయి పుట్టినాడు శంకరుడు,
మొద్దువాయి పుట్టినాడు శంకరుడు,
ఇద్దరు పిల్లలు పిల్లలైనా
ఇద్దరు పిల్లలు పిల్లలైనా
పెద్దోడు వరబంతి మహారాజు, చిన్నోడు పూబంతి, ఇద్దరు గుడ్డోళ్ళే కాబట్టి ఒకరు రెట్ట ఒకరు పట్టుకొని పోయి అల్ల అట్టి పూరు మారు మొద్దు అల్లు మొద్దుకు దాగా అట్టే ఓ దేవుడా
అంటే ఓ దేవుడా.
పురుగు మారు మొద్దు దాకుదంటేనే అమ్మా. పిల్లగళ్ళకు కళ్ళు వస్తా ఉన్నాయా? ఇద్దరు పిల్లగాళ్ళకు ఏనాడు కళ్ళు వచ్చినాక ఓ తమ్ముడా అంటే అన్న అనుకొని చూసిన వాడు అంటే మనం ఇల్లు కన్నా ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా వెళ్ళిపోదామని చెప్పి ఆ దొన్న పడవి లోపల వెళ్ళిపోతాను. పోయేటి తోవ లోపల ఒక బాలవారి రుచ ఉన్నది. ఆ బాలవారి రుచానికి ఒక బాలవాడి పండు వండి ఉన్నది. వాళ్ళు పోకడ గదే టైం ఆ చెట్టుకున్న రుచి అటువంటి పండు అయినా కానీ వాళ్ళ ముంగట పడ్డదాట. ఆ పెద్దోడు అటువంటి అరబంతి మహారాజు ముంగట పోతాడు, చిన్నోడేమో వెనకెళ్ళిపోతాడు. ఎందుకంటే పెద్దోడు వెళ్ళిపోయాడు, చిన్నోనికి కాడ అటువంటి పండు పడ్డదాట. ఆ పండును ఏరి చేత పట్టిండు. అయ్యయ్యో 6 నెలలకొకటి ఏడాదికొకటి అట్లా పండు వండి కింద పడితే అక్కడ అటువంటి మునిరాజయ్యా సిరిసి కింద చేసుకొని సిరిసి మీద చేసుకొని ఆ ఘోరమైన తవసు పట్టుకొని ఉండాట. ఆ పండు తిని తవసు పట్టుకొని ఉన్న మునిరాజు కల్లా చూసిండు, ఏమిరా పోరగల్లారా పండు పడ్డదిరా పోరగల్లారా మీరు తీసుకున్నప్పుడు చూసినవా పెద్దోడు తీసుకోలేదేమా అటువంటి దేవుతోడు తల్లితోడు తండ్రితోడు అన్నాడు. ఆ చిన్నోడు ఏమన్నాడు పూబంతి అంటే ఆ పండు తింటే ఏమైందని చెప్పి మునిరాజును అడిగిండాడు. పండు తింటే ఏమైందంటే చూసినా తోలు తిన్నానికేమో దొరతానం వస్తుంది, పిక్క తిన్నానికేమో కట్టవద్దని చెప్పిండు మునిరాజు. అదే కొంత దూరం వెళ్ళిపోయాను ఇద్దరు పిల్లగాళ్ళైనా కానీ అటువంటి పూబంతి ఏం చేసిండు, అటువంటి తోలేమో పూబంతి తిన్నాడు, అటువంటి పిక్కి అటు తోలేమో అటువంటి ఎర్రబంతికి ఇచ్చిండు, పిక్కేమో పూబంతి తిన్నాడు.
అయ్యో.
ఏనాడు పూబంతి తిన్నప్పుడు చూసిన వాళ్ళు పోయే తోవ లోపల ఒకటి అటువంటి ఎడవాపుల మర్రి ఉంది. ఎడవాపుల మర్రి కాడికి వచ్చే వారికల్లా పండు తిన్నాడు కాబట్టి ఎడలేని దూబలయ్యాట. ఎక్కడికన్నా వెళ్ళిపోయి తమ్ముడా తమ్ముడు నీళ్ళు లేపోరా తమ్ముడా పూబంతి మారా అన్నప్పుడు అన్నయ్య ఇక్కడనే మరి కాడ ఉండు అన్నయ్య, నేను ఇప్పుడు అద్దోన పడిన చరిత్ర మధ్య లోపల ఎక్కడికన్నా వెళ్ళిపోయి ఉతుకాలు పట్టుకత్తనని చెప్పి అటువంటి నీళ్ళ దాడలు అటువంటి వెళ్ళిపోతూ ఉండు పిల్లవాడే. రామ ఓ రామ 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 రామ.
అద్దొన్న పడివిలోనా పడివిలోనా దేవ చంద్రీయ మధ్యమందు మధ్యమందు అద్దొన్న పడిలో చంద్రుడు అద్దొన్న కాళింగాల మడకాడికి వెళ్ళిపోతాడు. కాళింగాల మడకాడికి ఏమున్నదంటే ఆ కాళింగాల మడుగు లోపల నీళ్ళల్లా కప్పను పట్టుకొని పాము ఉన్నది. ఇడు అంటేనేమో పాము కోపం, పట్టు అంటేనేమో కప్ప కోపం. ఏమే నాగన్నా ఆ కప్పను వదిలిపెట్టు అంటే నువ్వు అట్టు అంటే పట్టలే, నేను అంటే అంట ఉన్నదే. అక్రమైన కోపానికి వచ్చిండు బాలుడే. అమ్మో కనిపించి ఏనాడు దెబ్బ కొట్టిండు. ఆ ముక్కను కప్పను ఏనాడు అక్కింది. ఏమి అటువంటి కప్ప ఏమన్నదంటే, ఏమో కొడుకా నీకు ఎక్కడన్నా ఏదన్నా కష్టమైతే నన్ను ఆది చేసి నేను ఆదుకుంటానన్నది. పిల్లవాడు అటువంటి నీళ్లు తాగిండు. నీళ్లు పట్టుకొని అటువంటి ఏనాడుగా అన్న దగ్గరికి వస్తంటే, అన్న దగ్గరికి చేరస్తంటే ఆ అడవికి ఆవిడ పెట్టు మరి ఏమున్నదంటే అడవికి ఆవిడ పెట్టైనా కానీ చూసి ఒక మత్స్యగిరి నగరము. మత్స్యగిరి నగరమైనా ఆ మత్స్యగిరి నగరమేనా మత్స్యగిరి మహారాజు మరణమైండు. మత్స్యగిరి మహారాజు మరణమైతే మత్స్యగిరి మహారాజు బిడ్డ ఏమన్నదంటే చూసినవా ఒక శైవారం కట్టింది. శైవారం అనగా అటువంటి ఆ ఏనుగురు ఊదించే దానికి ఆ తొండానికి పూల మాల చేసి కుదిరి పెడితే ఎవరి మేడలు అటువంటి గట్ల అటువంటి పూల మాల అయితే గాళ్ళనే పెళ్లి చేసుకుంటానని చెప్పి శైవారం కట్టింది.
ఇప్పుడు చెప్పిన కథ అరబంతి పూబంతి చెల్లి చేబంతి కథ. ప్రధాన కథకులు పోలె పోషయ్య, సహాయకులు పోలే రాజయ్య, డోలు వాయిద్యం పోలే హనుమంతు, సహాయకులు పోలే కొమురయ్య, పోలే బీరయ్య, పోలే బీరేషు. మా గ్రామం veegam, మండలం bheemini, జిల్లా manchirial. ఇప్పుడు మంగళహారతి పాట.
మంగాళవారి పాడరు వంగారులంతా శృంగారవారి చూడరు. మంగాళవారి పాడరు వంగారులంతా శృంగారవారి చూడరు. ఆ గజ్జాల నాలుగట్టరు ఘనమైన తల్లికి ఆ బోనాల సొమ్ములు పెట్టరు. భారతీక వీరరాజా వనంత కోటి భక్తులకు వీరరాజా. ఆ ఏది మీకు సాడి రాజా నేను పాడు చేసి ఏలినావు మాకు రాజా.
రాజా పాడు చేసి ఏలినావు మాకు రాజా.
అరే ఏది మీకు సాడి రాజా నేను పాడు చేసి ఏలినావు మాకు రాజా.
ఎదురీకుందాడి రాజా పాడు చేసి ఏలినావు మాకు రాజా.
ఆ మత్స దీపాలేసునికి భగవంతుడు మల్లయ్యకు ఆ గంగమ్మ గౌరమ్మ నీకు, గౌరి పార్వదేవి నీకు, ఆ మారగంటి రావునేసా మావురాల ఎల్లమ్మకు, ఆ ఎల్లమ్మ ముని రాజ నీకు ఆరతి వారే మంగళ ఆరతి వారే, ఆరతి వారే గురునికి ఆరతి వారే, ఆరతి వారే మంగళ ఆరతి వారే, ఆరతి వారే గురునికి ఆరతి వారే.
ఆరజవారే ఆరు
శివ శివ సాంబదేవ సంతోష కనకలి సంగమా దేవన గురుదేవన భర్తృ గారు.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.